Welcome to mahanewz. నేను Mahalaxmi. Super six పథకాల్లో కూటమి ప్రభుత్వం ఏ మేరకు సక్సెస్ అయిందో తెలుసుకుందాం.
ఎలక్షన్కి ముందు supersix అంటూ అదరగొట్టారు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు గెలిచాక రాష్ట్ర ప్రభుత్వం ఖజానా ఖాళీ అంటున్నారు. దాంతో ప్రతిపక్షాలకి ఒక వంక దొరికేసింది. అమలు చేయలేనప్పుడు హామీలు ఎందుకు ఇచ్చారని ఏకిపారేస్తోంది. తాజాగా assembly సమావేశాలు జరిగాయి. budget ని ప్రవేశపెట్టారు. మరి ఈ budget లో supersix పథకాల గురించి ఏం చెప్పారో చూద్దాం. ap శాసనసభలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక budget ను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా మూడు పాయింట్ ఇరవై రెండు లక్షల కోట్లతో budget ని తీసుకొచ్చారు. ఈ సమయంలో ప్రధానంగా supersix పథకాలకు కేటాయింపులపై ప్రజలు ఎంతో ఆతృతగా ఎదురు చూశారని అంటున్నారు. ఈ సమయంలో supersix పథకాల్లో కూటమి ప్రభుత్వం ఏ మేరకు పాస్ అయ్యిందనేది ఆసక్తికరంగా మారింది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా పూర్తిస్థాయి budget ను ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా ప్రధానంగా supersix పథకాలకు కేటాయించిన నిధులపై తీవ్ర చర్చ కూడా మొదలైంది. దీనిపై ycp నేతలు విమర్శలు గుప్పించడం మొదలుపెట్టారు. ఈ సందర్భంగా supersix హామీలు ఏమిటి, వాటికి ఎంత నిధులు అవసరం, ప్రభుత్వం ఎంత కేటాయించిందో చూద్దాం. కూటమి ఇచ్చిన supersix హామీల్లో మొట్టమొదటి హామీ నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి. ఈ క్రమంలో రాష్ట్రంలో సుమారు యాభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని అంటున్నారు. ఈ budget లో supersix ఫస్ట్ హామీకి ఒక్క రూపాయి కూడా కేటాయించలేదనేది విమర్శ బలంగా వినిపిస్తోంది. ఇది కూటమికి కాస్త ఇబ్బందికరమైన విషయమే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక supersix హామీలో రెండో హామీ అయిన స్కూల్కి వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు, అదే తల్లికి వందనం. కూటమి ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి కేటాయింపులు చేసింది. ఇందులో భాగంగా ఈ పథకానికి తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లు కేటాయించింది. రాష్ట్రంలో ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు ఉన్నారని, వారికి పన్నెండు వేల కోట్లు అవసరమని ycp చెబుతోంది. ఈ పథకానికి సుమారు ఇంకా మూడు వేల కోట్లు అవసరమన్నది ycp మాట. సుమారు ఇరవై లక్షల మంది విద్యార్థులను ఏం చేద్దామనుకుంటున్నారనేది ycp ప్రశ్నిస్తోంది. ఈ విషయంలో ప్రభుత్వం నుంచి స్పష్టత వస్తే బెటర్ అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. లేదంటే పిల్లలను స్కూల్స్కి పంపే తల్లుల్లో ఇరవై లక్షల మంది ఆగ్రహాన్ని చవిచూడాల్సి రావచ్చు అంటున్నారు. ఇదే సమయంలో supersix హామీల్లో మూడోదైన ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం, అది అన్నదాత సుఖీభవ. పేరు వేరైనా గతంలో ycp ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద సుమారు యాభై లక్షల మందికి ఆర్థిక సాయం అందించిందని చెబుతున్నారు. ఇప్పుడు వారి సంఖ్య యాభై నాలుగు లక్షల వరకు ఉండొచ్చని అంచనా. ఆ లెక్కన చూసుకుంటే ఇప్పుడు ఈ పథకానికి సుమారు పదివేల నాలుగు వందల కోట్ల వరకు నిధులు అవసరం. ఈ budget లో ఆరు వేల మూడు వందల కోట్లు మాత్రమే కేటాయించడం పైన విమర్శలు వినిపిస్తున్నాయి.
ఇదే సమయంలో ధరల స్థిరీకరణ నిధికి మూడు వందల కోట్లు మాత్రమే కేటాయించడం పైన వైసీపీ నేతలు మండిపడుతున్నారు. సూపర్ సిక్స్ హామీల్లో నాలుగో హామీ విషయానికి వస్తే ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు, దీపం పథకం. ఈ ప్రభుత్వానికి ఈ పథకానికి ప్రభుత్వం రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లు కేటాయించింది. ఇది కూడా పూర్తి మొత్తం కాదనేది వైసీపీ వాదన. యాభై ఐదు లక్షల కోటి యాభై ఐదు లక్షల మంది దీపం పథకానికి అర్హులైతే దాన్ని తొంభై ఐదు లక్షలకు కుదించారని వైసీపీ ఆరోపిస్తోంది. ఎందుకంటే కోటి యాభై ఐదు లక్షల మంది దీపం పథకానికి అర్హులైతే దాన్ని తొంభై ఐదు లక్షలకు కుదించారని వైసీపీ ఆరోపిస్తోంది. ఈ దీనికి నాలుగు వేల కోట్లకు పైగా నిధులు అవసరమైతే తాజా బడ్జెట్లో రెండు వేల ఆరు వందల ఒక్క కోట్లు కేటాయించడాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేది వారి ప్రశ్న. సూపర్ సిక్స్ హామీల్లో ఐదో హామీ విషయానికి వస్తే ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల పథకం. దీన్ని tdp నేతలు బలంగా ప్రమోట్ చేస్తారు కూడా. దీనికోసం ఏడాదికి సుమారు ముప్పై రెండు వేల కోట్లు అవసరం అవ్వగా ఈ బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదనేది విపక్షాల నుంచి బలంగా వినిపిస్తున్న విమర్శ. ఇక సూపర్ సిక్స్ హామీల్లో ఆరో హామీ కూడా చాలా పవర్ఫుల్, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ పథకానికి నెలకు సుమారు మూడు వందల యాభై కోట్లు ఖర్చు అవుతుందని అంచనా. ఈ పథకానికి కూడా బడ్జెట్లో కేటాయింపులు శూన్యమనేది బలమైన విమర్శగా ఉంది. ఇది మహిళా లోకంలో కాస్త ఆగ్రహాన్ని తెప్పించే అంశమని చెప్పాలి. ఈ లెక్కన చూస్తే సూపర్ సిక్స్ హామీల్లో తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, దీపం పథకాలకు మాత్రమే ఎంతో కొంత నిధులు కేటాయించగా మిగిలిన మూడు హామీల ఊసే బడ్జెట్లో లేకపోవడం గమనార్హం. ఈ నేపథ్యంలోనే ఈ budget విషయంలో కూటమి ప్రభుత్వం వైఎస్ జగన్కి దొరికేసినట్లే అని రాజకీయ నేతలు అంటున్నారు. మరోపక్క ఆరింటిలో మూడింటి పాస్ అయినట్లని కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. మరి మిగతా మూడు పథకాలు రానున్న రోజుల్లో ఎప్పుడు అమలు చేస్తారో చూడాలి.
ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ Subscreb చేయండి.